ఇలా రేవంత్ రెడ్డి గారు ఇట్లా చేస్తుండ్రు, రేవంత్ రెడ్డి గారు అట్లా చేస్తుండ్రు, రేవంత్ రెడ్డి గారు ఇది చేయకపోతే బాగుండే. అరే పథకాలన్నీ అమలు చేయమంటారు, మరి అలా 7 లక్షల కోట్లు చేసి అప్పులు చేసిన వానికి మీరే మద్దతు ఇచ్చిండ్రు, మళ్ళీ మీరే ఇలా బీఆర్ఎస్ మాతో కలిసి ఉంటున్నారు అంటున్నారు. మీరు నిజంగా, నేనంటున్న ఈరోజు ఒక సగటు కాంగ్రెస్ కార్యకర్తగా, ఎప్పటికీ బీఆర్ఎస్తో కాంగ్రెస్ కలవదు. ఎందుకు కారణం అంటే అది మా రాహుల్ గాంధీ గారు ఇదే వేదిక మీద గాంధీ భవన్లో చెప్పిపోయింది. ఎవరైతే బీఆర్ఎస్తో పొత్తు, బీఆర్ఎస్తో ఎవరైనా కలిసిపోతామంటే పార్టీలకు వెళ్ళి సస్పెండ్ చేస్తా అని చెప్పిండ్రు. నేనంటున్నా ఇవాళ మీరు ఈరోజు బీఆర్ఎస్తో రాజకీయ రహస్య ఒప్పందం ఏర్పాటు చేసుకొని ఎందుకు మీకు సిద్దిపేటలో మీరు సిద్దిపేట మీన్స్ మెదక్లో మీరు బీఆర్ఎస్ ఎందుకు గెలవలేదు, మీరు ఎందుకు గెలిచిండ్రు ఒకసారి లిట్మస్ చేసుకోండి. ఇలా మల్కాజ్గిరిలో కాంగ్రెస్ బీఆర్ఎస్ గెలిచిన చరిత్ర ఉంది, మీరు ఎట్లా గెలిచిండ్రు?